నెల్లూరు సిటీ 53వ డివిజన్ వెంకటేశ్వరపురం వారధి సెంటర్ ప్రాంతంలో మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసి అక్కడి వారి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ, జనసేన కార్యకర్తలు పాల్గొని చర్చిలో రమాదేవితో ప్రార్థనలు నిర్వహించారు.
ఒకటేంటంటే మనకి మన సార్ గెలిచి క్షేమం.
దైవ సేవకులకు, దేవుని యొక్క మందిరాలకు వారి అవసరతలు.
నువ్వు ఏ క్లాస్? ఫోర్త్. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి 2 ఓట్లు ఉంటాయమ్మా. మన ప్రభుత్వం రావాలి, మనకి ఉన్న సమస్యలన్నీ తీరాలమ్మా. మనకి ఇల్లు
ఒక కోటి కూడా మిస్ అవ్వదు.
అమ్మా తప్పకుండా. ఏం క్లాస్ చదువుతున్నావు? డివిజన్లో 3వ బూత్లో గడప గడపకు వెళ్ళి తెలుగుదేశం సైకిల్ గుర్తుకి ఓటు వేయమని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరటం, ముందుకు జరగటం జరుగుతోంది. వారి యొక్క స్పందన చాలా అనూహ్యంగా ఉంది. అమ్మ, మేము పోయినసారి మాకు సార్ మినిస్టర్గా ఉన్నప్పుడు వేసిన రోడ్లేను ఇవన్నీ అని ప్రతి ఒక్కరూ సార్ని గుర్తు చేసుకుంటున్నారు. తప్పకుండా ఇవన్నీ చేసింది మాకు సారేను, మాకు తెలుసు. ఆ తర్వాత ఇక్కడ మాకు ఏదైతే సమస్య ఉందో, ఈ నీళ్లు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు అవంతా మునిగిపోయే సమస్య ఏదైతే ఉందో అది కూడాను రేపు సార్ను వచ్చిన వెంటనే మేము కలుసున్నాము, మాకు తీరుస్తామని చెప్పారు. సారు మాట చెబితే తప్పకుండా తీరుస్తారు అనే నమ్మకం మాకుంది అని చెప్పి వారందరూ ప్రతి ఒక్కళ్ళు గట్టిగా చెప్పి తప్పకుండా తెలుగుదేశంకే ఓటేస్తామన్న భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళు మన చంద్రన్న ఇచ్చిన బీమా పథకాలని కూడాను ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారు. ఏదైతే ఒక కుటుంబంలో ఎవరిదైనా ఒక వ్యక్తి మరణానికి గురైనప్పుడు అది చాలా బాధాకరమైన విషయము. కానీ అటువంటి బాధాకరమైన సంఘటన జరిగినప్పుడు ఒక ఆసరా ఉంది అనేది కొంత భరోసాని కనిపిస్తుంది కుటుంబంలో. ఆ రకంగా అంతకుముందు 2014-19లో చంద్రన్న బీమా ఉండేది. అది మళ్ళీ రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రన్న బీమా అమలు చేస్తాము. ఒక కుటుంబంలో ఎవరైనా కనుక ఒక వ్యక్తి మరణించినట్లయితే, ఒక సహజ మరణానికి గురైనట్లయితే వాళ్ళకి, ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇస్తాము అన్నది చాలా ఊరట కల్పించే అంశము. అదే రకంగా ఒకవేళ అది యాక్సిడెంటల్ డెత్ అయితే, ఏదైనా ప్రమాదానికి గురై కనుక ఒక వ్యక్తి చనిపోయినట్టయితే దానికి 10 లక్షల రూపాయలు ఇస్తామని మన చంద్రన్న బీమా ద్వారా మేనిఫెస్టో ద్వారా తెలియజేశారు. ఇది మా కుటుంబాలకి ఎంతో భరోసానిస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేసుకోవటం జరుగుతోంది. అదే రకంగా ఇసుక ఉచితంగా, ఇసుక ఒక సహజ వనరులు ఇవి. ఈ సహజ వనరుల మీద కూడా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం దానికి కూడాను మనకి ఛార్జీలు వసూలు చేస్తోంది. అలా కాకుండా అటువంటి వసూలు లేకుండా దాన్ని ఇసుక ఉచితంగా ఇస్తాము అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం చెప్పటం చాలా ఊరటనిచ్చే అంశం. అంతేకాకుండా చెత్త పన్ను, చెత్తకు కూడా పన్ను, ఆ చెత్త పన్నుని రద్దు చేస్తామని చెప్పున్నారు చంద్రబాబు నాయుడు గారు, మేనిఫెస్టో ద్వారా క్లియర్గా చెప్పున్నారు. అది కూడా ఎంతో ఊరటనిచ్చే అంశం. ఇక యువతకి వస్తే డిఎస్సి నోటిఫికేషన్ మొదటి సంతకం, తొలి సంతకం మెగా డిఎస్సి మీద అని చెప్పున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రెండవ సంతకం వచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద రెండవ సంతకం అని చెప్పారు. ఈ విధంగా అన్ని పలు అంశాలు, అన్ని ప్రజలకు ఏవేవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని రూపొందించిన ఈ మేనిఫెస్టో ప్రజలందరికీ చాలా ఆమోదయోగ్యంగా ఉంది, చాలా ఊరటనిచ్చేదిగా ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరూ తెలియజేస్తున్నారు. అదే రకంగా ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మేము ఖచ్చితంగా తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేస్తాము, ఖచ్చితంగా మేమే గెలిపించుకుంటాము, మా కోసం మేము గెలిపించుకుంటాము, మా నెల్లూరు యొక్క అభివృద్ధి కోసం గెలిపించుకుంటాము, మా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చూసుకోవటం కోసం గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ భరోసా ఇస్తున్నారు. వారి యొక్క భరోసాకి, వారి యొక్క విశ్వాసానికి, వారి యొక్క నమ్మకానికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.